నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చేతబడి గురించి తెలుసుకునే ముందు ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్లో చేతబడి చేతబడి గురించి కానీ, వశీకరణ గురించి కానీ ఎక్కడైనా అనేక చోట్ల మోసబడి ఉంటే ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాల్ చేయండి. గురుగారు సలహాలు తీసుకోండి. చేతబడి ప్రయోగం ఎందుకు చేస్తారంటే, మనమంటే గిట్టని వాళ్ళు మనపై చేతబడి చేయిస్తారు. అలాగే మనల్ని ఎక్కడ తొక్కాలని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం మళ్ళీ ఇబ్బంది పెట్టొచ్చు, బాధపడేలా చేయొచ్చు. అలాగే వాళ్ళని సర్వనాశనం చేయొచ్చు. కేవలం పదకొండవ రోజుల్లో మార్పు గమనిస్తారు. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.